హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి బెండకాయ ఉల్లికారం. ఈ బెండకాయ ఉల్లికారంని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ బెండకాయ ఉల్లికారంని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మరి దీనిని ఎలా చేయాలనేది లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కేజీ వరకు బెండకాయల్ని తీసుకోండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకొని ఈ బెండకాయలకి తడి అనేది లేకుండా క్లాత్లో వేసుకొని ఇలా నీట్గా తుడిచేయండి. ఈ విధంగా తుడిచేసుకున్న ఈ బెండకాయల్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ముక్కలు అనేవి మరీ సన్నగా కాకుండా అలాగని మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో ఉండేటట్లుగా కట్ చేసుకోండి. ఇలా ఉంటేనే బెండకాయ ఉల్లికారంకి బాగుంటుందండి. ఈ విధంగా కూడా అన్ని బెండకాయలని కూడా కట్ చేసుకొని వీటిని రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి. దానిలోకి 1 స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు ధనియాలను వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. దీనిలోకి పావు టీ స్పూన్ వరకు శనగపప్పును కూడా వేసుకొని అలాగే ఎండుమిర్చిని 10 నుంచి 12 వరకు తుంచి వేసుకోండి. మీ కారానికి తగినట్టుగా ఎండుమిర్చిని తీసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి వీటిని దోరగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఎండుమిర్చి అనేవి మాడకుండా ఇలా లో ఫ్లేమ్లో ఉంచేసి కంటిన్యూగా కలుపుకుంటూ ఎండుమిర్చి అనేవి మనకి బాగా ఫ్రై అయ్యేంత వరకు వీటిని ఫ్రై చేయండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ ఆనియన్స్ని బాగా మగ్గించండి. అలాగే దీనిలోకి కొద్దిగా చింతపండును కూడా వేసుకొని వీటన్నింటిని మరొకసారి బాగా కలపండి. ఆనియన్స్ అనేవి ఈ ఉల్లికారంకి మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా కొద్దిసేపు మగ్గిస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయిలోకి 2 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి 1 స్పూన్ వరకు తాలింపు దినుసులు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఆల్రెడీ జీలకర్ర వేయించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇక్కడ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న బెండకాయ ముక్కలన్నింటినీ కూడా దీనిలోకి వేసుకోండి.
ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు అనేవి ఆయిల్లో కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. అలాగే దీనిలోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి వీటన్నింటినీ బాగా కలపండి. ఈ బెండకాయ ఉల్లికారంలో ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ బెండకాయల్ని బాగా మగ్గించండి. ఇప్పుడు దీనిలోకి పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మరొకసారి ఈ పసుపు అంతా కూడా బెండకాయ ముక్కలకి పట్టేలాగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ బెండకాయల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేయండి. అలాగే దీనిలోకి ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకొని మరొకసారి బాగా కలపండి. బెండకాయ ముక్కలు అనేవి మాడకుండా లో ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. బెండకాయ ముక్కల్ని ఒకవైపు కలుపుకుంటూనే మరోవైపు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకోండి. దానిలోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న ఎండుమిర్చి అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా దీనిలోకి వేసుకొని ఒకసారి మూత పెట్టేసి ఇలా బరకగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు దీనిలోకి 6 నుంచి 7 వరకు పొట్టు తీయని వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని మూత పెట్టేసి ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. చూడండి, పేస్ట్ అనేది మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా ఉండేట్లుగా చూసుకోండి. చూడండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు అనేవి ఇలా బాగా ఫ్రై అయిపోయి ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ కారం ఏదైతే ఉంటుందో ఆ కారం మొత్తాన్ని కూడా దీనిలోకి వేసుకోండి. ఇలా ఉల్లిపాయ కారం వేసుకునేటప్పుడు ఈ బెండకాయ ముక్కల్ని ఇలా పక్కకు వేసి దీన్ని ఇలా ఆయిల్లో వేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఈ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో ఒక నిమిషం పాటు మగ్గించండి. ఆల్రెడీ మనం ఇవన్నీ కూడా వేయించేసి వేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలన్నింటిలో కూడా ఈ ఉల్లికారం అంతా కలిసేటట్లుగా ఇలా ఒకసారి బాగా మిక్సింగ్ చేయండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే బెండకాయ ఉల్లికారం అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ కర్రీని వేడివేడిగా రైస్లోకి వేసుకొని సర్వ్ చేసుకుంటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టండి.